ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుపతి విమానంలో పొగలు, తీవ్ర టెన్షన్లో ప్రయాణికులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య జరిగిన అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత అయితే కనుక విమాన ప్రయాణాలంటే అందరిలో కూడా టెన్షన్ నెలకొంటుంది. ప్రతి విమానానికి సంబంధించి ప్రయాణం చేసే ప్రయాణికులు అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటున్నారు. ఇక ఈ క్రమంలోనే తిరుపతికి వెళ్లే స్పైస్ జెట్ విమానంలో పొగలు రావడంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అసలు ఏం జరిగిందని చూస్తే నిన్నటి రోజునటువంటి ఈ ఘటన అయితే జరిగిందని చెప్తున్నారు. వరుస హెలికాప్టర్ విమాన ప్రమాదాలు దేశ ప్రజలను అయితే కలవరపెడుతున్నాయి. ఈ క్రమంలోనే ఇది నిన్నటి రోజు విషయం అయితే కనుక కొంచెం ఆలస్యంగా చెప్పడం జరుగుతుంది. శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళవలసినటువంటి spice jet flight number SG 2138లో ఉన్నట్టుండి సాంకేతిక లోపం తలెత్తింది. విమానాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఇంజన్ భాగం నుంచి పొగలు, అలాగే కిరోసిన్ కాలిన వాసనను ఫ్లైట్ సిబ్బంది గుర్తించారు. అయితే అనంతరం వెంటనే విమానాన్ని టేకాఫ్ చేయడానికి భయంగా ఉందని పైలట్ ప్రయాణికులతో చెప్పాడు. ఆయన మంచి డెసిషనే తీసుకున్నారు. గబుక్కును కొంతమంది సరిగా అబ్జర్వ్ చేయకుండా ఏమన్నా చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అతను పైలట్ వెంటనే అబ్జర్వ్ చేసి టేకాఫ్ చేయడానికి ఇబ్బందిగా ఉంది, భయంగా ఉందంటూ ప్రయాణికులతో చెప్పడంతో విమానాన్ని ఎయిర్పోర్ట్లోనే తాత్కాలికంగా నిలిపివేశారు. మరోవైపు భయంతో కొందరు ప్రయాణికులు తమ ప్రయాణాన్ని రద్దు చేసుకున్నారు. గత 3 గంటలుగా ఎయిర్పోర్ట్లో 60 మంది ప్రయాణికులు తిరుపతి వెళ్లేందుకు పడిగాపులు కాశారు. అయితే షెడ్యూల్ ప్రకారం రాత్రి 7:30కు స్పైస్ జెట్ ఫ్లైట్ శంషాబాద్ నుంచి ఫ్లైట్ టేకాఫ్ కావాల్సిందని ఎయిర్పోర్ట్ వర్గాలు అయితే తెలిపాయి.